నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. మిత్రులారా, ఈ రోజు నల్గొండలో ఇంపాక్ట్ లో మాట్లాడిన తర్వాత మరో సమావేశంలో మాట్లాడే అవకాశం సోదరుడు గోవర్ధన్ గారు కల్పించారు. భిక్షమయ్య ధ్యాన మండలిలో యోగా సాధకులను ఉద్దేశించి ప్రసంగిస్తున్న దృశ్యాలు.
అని చెప్పేసి తరిమేస్తారు మనల్ని. ఇంకో రెండు రోజులు ఉంచమంటే ఉంచుతారా? చనిపోతున్న వ్యక్తిని ఉంచరు. తల్లిదండ్రులు కూడా ఆ పుట్టెడు దుఃఖంలో ఎట్లాగా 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 ఖననం చేయాలి, బంధువులకి ఎలా కబురు పెట్టాలి, ఈ ఈ యాతనలో ఉంటారు. సో ఇక్కడ అలాంటి క్రూషియల్ టైం, ఎవరు ఇష్టపడిన టైం, మాట్లాడటానికి కూడా ఇష్టపడిన టైం, దుఃఖంతో మన జీవితాలు అంతా అతలాకుతలం అయిపోతున్న టైం, ఒక ఒక ఆప్తుడు కోల్పోతున్న సమయం అది. అత్యంత విషాదకరమైన బాధాకరమైన అంశం అది. కానీ అక్కడే ఒక ఉదాత్తమైన నిర్ణయం, ఒక మానవత్వాన్ని నిండిన, ఒక ప్రేమతత్వాన్ని నిండిన నిర్ణయం తీసుకోవాల్సింది ఆ కుటుంబం. అట్లా ఎన్ని వేల కుటుంబాలను మనం మోటివేట్ చేస్తూ చేస్తూ వస్తే ఈవేళ ఇన్ని వందల వేల మంది ముందుకు వచ్చి అవయవదానాలు చేస్తున్నారు. గవర్నమెంట్ జీవనదాన యాక్ట్ ఇచ్చిందండి. ఆ మునగపాటి ప్రసాద్ గారు అక్కడ మంగళగిరిలో బ్రెయిన్ డెడ్ అయితే ఆయన యొక్క గుండెని గన్నవరం ఎయిర్పోర్ట్కి తరలించడానికి విత్ ఇన్ పది నిమిషాల్లో ఆ మన మంగళగిరి నుంచి గన్నవరం వెళ్ళింది ఆ గుండె. అక్కడి నుంచి ప్రత్యేక ఎయిర్ అంబులెన్స్లో తిరుపతిలో ఉన్న సిమ్స్ హాస్పిటల్కి వెళ్ళింది. అక్కడ సావు బతుకుల మధ్య ఉన్న ఒక పదహారేళ్ల అమ్మాయికి ఆ గుండెను అమర్చి ఆ అమ్మాయి కొత్త జీవితాన్ని ఇవ్వగలిగింది. అంటే మునగపాటి ప్రసాద్ గారి యొక్క గుండె చప్పుడు అక్కడ ఆగిపోకముందే ఇక్కడ ఇంకొక అమ్మాయిలో ఆ గుండె చప్పుడు మొదలైంది. మనిషి ఇక్కడ బతికారు. ఎంత అద్భుతమో చూడండి.